హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మేమైతే ఎప్పటి నుంచో తిరుపతి వెళ్దామని అనుకుంటున్నాం. ఈ రోజు అయితే కుదిరిందనమాట. ఇప్పుడైతే ఇంకో నరసాపురం రైల్వే స్టేషన్కి అయితే వచ్చామన్నమాట. ఇంకోనే లోనకైతే వెళ్ళాము. ఇప్పుడు టికెట్ అయితే తీసుకున్నాం. ఇప్పుడు నరసాపురం నుంచి తిరుపతి అయితే వెళ్తున్నాం. ఎప్పటి నుంచి అనుకుంటున్నాం, ఈ రోజు అయితే కుదిరిందనమాట. ఇప్పుడు ట్రైన్లో అయితే ఎక్కాము. ఇంటి దగ్గర నుంచి అయితే బిర్యానీ పులిహోర కొంచెం ప్రిపేర్ చేసుకొచ్చారనమాట. వాళ్ళు తింటున్నారు. వీడియో అనేసరికి మా వాళ్ళు చాలా సంతోషంగా అయితే దిగారు. వీళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కలిసి వెళ్తున్నాం అనమాట. కాసేపట్లో అయితే ట్రైన్ అయితే మూవ్ అవుతుంది. ట్రైన్ అయితే మూవ్ అయింది. విండోస్ దగ్గర ఉండి చూడడం అంటే నాకు చాలా ఇష్టం. కాకపోతే కొద్దిసేపే ఉన్నాను, మా వాళ్ళు కేకేసారు ఏమన్నా అవుతుందని. ట్రైన్ అయితే బయలుదేరింది. మా వాళ్ళు అయితే సరదాగా అయితే చూస్తున్నారు బయటికి. ట్రైన్ అయితే స్లో ఉంది కదా కొంచెం. చివరికి ఎలాగైతే విష్ణు నిలయం దగ్గరికి అయితే వచ్చామన్నమాట తిరుపతి. ఇక్కడ దర్శనానికి టికెట్లు అయితే ఇస్తారంట. మేము వెళ్ళేసరికి టికెట్లు అయితే అయిపోయాయి అనమాట. ఇంకా చివరికి అలిపిరి దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ లగేజ్ అయితే పెట్టేసి లోన ఇంకో అలిపిరి దగ్గర మెట్లు ఎక్కడానికి అయితే రెడీ అవ్వమంటారా. ఇగో కొబ్బరికాయ తీసుకుని ఇంకా కొట్టేసి మెట్లు అయితే ఎక్కుతాం, స్టార్ట్ చేస్తాం. ఇవి చూసారు కదా ఫ్రెండ్స్, అలిపిరి మెట్ల దగ్గర అయితే ఇలా ఉంటుంది. పైన రోడ్డు, కింద అయితే ఇలా ఉంది. ఇక మెట్లు కొంచెం స్టార్ట్ చేసి కొంచెం ఎదరికొచ్చి మా వాళ్ళు రెస్ట్ అయితే తీసుకున్నారనమాట. గాలిగోపురం దగ్గరికి అయితే వచ్చాము. కొంచెం ముందుకు వెళ్ళగానే తనిఖీ కేంద్రం ఒకటి ఉంటుంది ఇక్కడ అలిపిరి మెట్ల దగ్గర. లగేజు మనం ఏదైనా పట్టుకెళ్తున్నాం లేదా చెక్కింగ్ అయితే జరుగుతుంది, ఎలక్ట్రికల్ వస్తువులు కానీ ఏదైనా.
మా వాడైతే దూకేస్తున్నాడు మొత్తం. బయలుదేరుతున్నాం అనమాట. తనిఖీ కేంద్రం ఇది. వెళ్ళే దారి మధ్యలో జింకలు అయితే కనిపించాయి అనమాట మాకు రెండు. నాకైతే ఇంకా మంకీ అయితే కనిపించింది. దాంతో కాసేపు అయితే ఆడుకున్నాను. భయం వేసింది, బట్ ఏం వీడియో కదా, కొంచెం దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. ఎవరినో చూసి పారిపోయింది కూడా. కొంచెం ఎదరికి వెళ్ళేసరికి దుప్పటి కనిపించింది. మా మిస్సెస్ ఇంకా దగ్గర బిగిసిపోయింది మొత్తం వీడియోలో. దుప్పుగా వెళ్ళిపోతుందేమోనని గొడవ చేస్తాను. పిల్లలైతే చాలా బాగా దిగుతున్నారు అనమాట వీడియో. నేను కూడా దగ్గరికి వెళ్ళాను, బట్ నన్ను ఏం చేయలేదు. అది కొమ్ములు ఉన్న పొడుస్తుందేమో అనుకున్నాను, కానీ ఏం చేయలేదు. దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. వెళ్ళే దారిలో ఉడత కన్నా పెద్ద సైజులో ఉంది, ఏంటో మరి అది మనకు తెలియదు. వీడియో అయితే క్లియర్గా తీసాను. ఇది ఏంటో మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది తింటుంది. ఇది దుప్పు మీద కొంచెం పెద్ద సైజులో ఉంది. ఇది ఏంటో మనకు తెలియదు, దీని ఏమంటారో కూడా. అందరూ మాత్రం పట్టుకుంటున్నారు. మా వాడు నేను కూడా వెళ్ళామన్నమాట. ఓ పక్క నుంచి మా వాడు అయితే చూస్తూ ఉంటున్నాడు పొడిచేస్తుందేమోనని. అందరూ అయితే చాలా ఎంజాయ్ చేశారనమాట దీని దగ్గరికి వెళ్ళి. ఇది మోకాలగిరి పర్వతం అంటారు కదా, మేమైతే 9 మెట్లు ఎక్కాం. మాతో వచ్చి చెల్లి అయితే మొత్తం మొత్తం మెట్లన్నీ ఎక్కేసింది అనమాట. ఏం కోరుకుందో కానీ బలంగా కోరుకుందనమాట. చివరి దాకా ఎక్కింది. అది కనిపిస్తుంది చూసారు కదా ఫ్రెండ్స్. స్వామివారికి అయితే తలనీళ్ళు అయితే ఇచ్చి గుండె అయితే చేయించుకుని అన్నప్రసాదం దగ్గరికి వచ్చామన్నమాట. లోన ఇగో మనం వచ్చే వే అంతా ఈ మ్యాప్ ద్వారా చూపించారనమాట. లోన మనం ఎక్కడ స్టార్ట్ చేసాం ఏంటి ఏడు కొండలను. లోనకి వెళ్ళేసరికి చాలామంది ఉన్నారనమాట, భోజనం చేస్తున్నారు అందరూ. చూసారు కదా, ఒకేసారి అయితే 10,000 మంది అయితే లెగిస్తారనమాట. చాలామందికి ఇంతమందికి భోజనం ఎలా పెడుతున్నారు ఏంటని నాకు ఇప్పటి వరకు తెలియదు అనమాట.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇంతమందికి భోజనం ఎలాగ వండుతున్నారో కూడా నాకు ఇప్పటి వరకు అర్థమవ్వలేదు. మా వాడు నేనైతే భోజనం చేస్తున్నాం అనమాట. మాకైతే కర్రీస్ అయితే వడ్డించారు, రైస్ అయితే ఇంకా వడ్డించలేదు అనమాట. ఇది అవ్యంగానే స్వామివారి గుడి దగ్గరలో ప్రోగ్రామ్స్ జరిగే కళ్యాణ మండపం దగ్గరికి అయితే వచ్చామన్నమాట. స్వామివారి ప్రోగ్రామ్స్ ఏం జరిగినా ఇక్కడే జరుగుతాయి అన్నమాట. ఇంకా స్వామివారి దర్శనానికి అయితే బయలుదేరాం, ఉచిత దర్శనానికి అనమాట. దర్శనం అయితే అయింది. తిరిగి అయితే కొండ దగ్గరికి వెళ్ళిపోతున్నాం అనమాట, కిందకి అలిపిరి మెట్ల దగ్గరికి. ఇది వచ్చేటప్పుడు అయితే నడిచి వచ్చాము, వెళ్ళేటప్పుడు అయితే కార్లు అయితే వెళ్తున్నాం అనమాట. పిల్లల కోసం, పిల్లలు నడలేరని ఇబ్బంది పడతారని కారు అయితే తీసుకున్నాం అనమాట. కారు అయితే ఇప్పుడు రన్ అవుతుంది. ఇదిగో స్టార్ట్ అయితే అవ్వమన్నమాట కిందకి. నడకదారి భక్తులకైతేనేమో 9 కిలోమీటర్లు, ఇలా కారు మీద వెళ్తే మాత్రం 20 కిలోమీటర్లు లాంగ్ జర్నీ ఇది. ఇక చూసారు కదా ఫ్రెండ్స్, లో అయితే ఎలా ఉందోనో నాకైతే భయం వేసింది. దీని మీద నడిచి వస్తేనే బెటర్ అనిపించింది అనమాట. ఏమాత్రం బ్రేకులు లేకపోయినా ఇంకంతే. చాలా స్లోగా వెళ్ళాలన్నమాట, 20 to 30 స్పీడ్లోను. ఇది చూసారు కదా కొండలు అయితే ఎలా ఉన్నాయోనో, 7 కొండలు అయితే ఎక్కువ వచ్చామన్నమాట. ఇగో కొండలు అయితేనే నాకైతే చాలా భయం వేసింది అనమాట, ఎప్పుడు వెళ్తామా ఎప్పుడు వెళ్తామా అని. గాలిగోపురం దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ నడిచి వెళ్ళే వాళ్ళు, కారు మీద వెళ్ళే వాళ్ళు ఇక్కడికి కలుసుకుంటారనమాట. ఇగో అపార్ట్మెంట్స్ ఎంత ఉన్నాయి చూసారా. మనమైతే చాలా కొండ అయితే ఎక్కామన్నమాట. అపార్ట్మెంట్ చాలా చిన్నగా ఉన్నాయి, చాలా పెద్ద కొండ ఇది. మీరు కూడా చూడాలనుకుంటే కనుక తిరుపతి టూర్ అయితే మీరు రండి, చాలా చాలా బాగుందన్నమాట. ఎట్లాగైతే కిందకి ఫైనల్గా అయితే అలిపిరి మెట్ల దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట కిందకి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి friends. Okay, thank you friends, bye bye.